Telangana budget విప్లవాత్మకమైందని కాంగ్రెస్ ఎంపీలు అన్నారు. తమది మాటల ప్రభుత్వం కాదనే విషయాన్ని చేతల్లో చూపించారని చెప్పారు. అన్ని వర్గాలకు సముచితంగా కేటాయింపులు జరిగాయని తెలిపారు. రైతు సంక్షేమానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చారని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డిని విప్లవ నాయకుడని పిలవాలన్నారు.
సమగ్ర అభివృద్ధి సంక్షేమాన్ని తీసుకొని రావటానికి కావలసిన పథకాలనే తీసుకొని వస్తున్నాడు. అందువల్ల ఈ రోజు నుంచి రేవంత్ రెడ్డి గారిని విప్లవ నాయకుడు, విప్లవ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని పిలవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉండి మొత్తం సమూలమైన మార్పులు అట్టడుగునున్న ప్రజల దగ్గర నుంచి పైన ఉన్న అందరికీ మార్పు తీసుకొని రావాలని పనిచేస్తున్నటువంటి నాయకుడు కాబట్టి విప్లవ నాయకుడు రేవంత్ రెడ్డి అని ఈసారి మాట్లాడే ప్రతిసారి మేము పార్లమెంట్ సభ్యులుగా ఇదే విజ్ఞప్తి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇది సంక్షేమ బడ్జెట్. సంక్షేమం అంటే ఇక్కడ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు కలిపితే డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు, కనీసం డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు సంక్షేమానికే బలహీన వర్గాల కోసం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది. దాంతోపాటు అభివృద్ధికి అభివృద్ధి కోసం కూడా సమాంతరంగా తెలంగాణ అభివృద్ధి టూ థౌజండ్ ఫిఫ్టీ విజన్తో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టూ థౌజండ్ ఫిఫ్టీ విజన్తో ముందుకెళ్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పదే పదే వాళ్ళు లేని వాళ్ళు లేని తెలంగాణ ఆగమైందని ఒక భ్రమల బతుకుతుర్రు. మేముంటేనే తెలంగాణ ఆర్థికంగా గొప్పగా ఉండే, మాకు ఓటు వేయకపోవడం వల్ల తెలంగాణ ప్రజలు ఇవాళ ఇబ్బందుల పాలవుతుర్రు, తెలంగాణ ప్రజలు ఆర్థికంగా దెబ్బతింటుర్రు, తెలంగాణ ప్రజలు ఉద్యోగాలు కోల్పోతుర్రు, తెలంగాణ తేవాల్సినటువంటి నిధులు తేలేకపోతుంది అని చెప్పి ఏదైతే ప్రచారం చేస్తుర్రో, అందుకే నేను రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, తలసరి ఆదాయం పరిస్థితి మీకు గుర్తుకు చేస్తున్నాను. ఈరోజు చిత్తశుద్ధి ఉండాలి పాలన చేయాలంటే. చిత్తశుద్ధి పాలన చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ బడ్జెట్ కేటాయింపు జరిగింది.